Hi friends, welcome back to my channel. మనం ప్రజెంట్ ప్రయాగ్రాజ్లో అయితే ఉన్నాము. లాస్ట్ వీడియోలో చూసుకున్నాం కదా ఆలపిదేవి శక్తిపీఠాన్ని. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటుంది ఆలపిదేవి శక్తిపీఠం. మనం ఈరోజు వచ్చి అక్బర్ ఫోర్ట్కి, త్రివేణి సంగమము, అక్షయవట్కి మూడు ప్రదేశంకి వెళ్తున్నాము. ఈ మూడు ఒకే చోట ఉంటాయి అన్నమాట, పక్క పక్కనే. మన ప్రయాగ్రాజ్లో ఎక్కడ చూసుకున్నా సరే గుళ్ళు అయితే ఉంటాయి, చాలా గుళ్ళు ఉంటాయి ఎక్కడ చూసినా సరే. మనం ఇక్కడ చూసుకుంటే ఇక్కడ హనుమంతుడి గుడి ఉంది. దాన్ని బడిమియా హనుమాన్ టెంపుల్ అని పిలుస్తారంట. ఇక్కడ అయితే హనుమంతుడి విగ్రహం నించుని అయితే ఉండదంట, పడుకొని ఉంటదంట. ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ కథ ఏంటంటే, మనందరికీ అక్బర్ తెలుసు కదా. అక్బర్ ఇక్కడ పరిపాలించే టైంలో ఆయన సైన్యంలో బదీమియా అనే ఒక సైనికుడు ఉండేవాడంట. ఆయనకి హనుమంతుడు అంటే పట్టరాని భక్తి అంట. ఆ భక్తితో హనుమంతుడికి ఆలయం నిర్మించారని చెప్తారు. అందుకే ఈ ఆలయానికి బదీమియా హనుమాన్ టెంపుల్ అని కూడా అంటారని చెప్తున్నారు. ఈ మనకి ఈ ఆలయం బ్యాక్ సైడే అక్బర్ ఫోర్ట్ కూడా ఉంది. ఆలయం అయిపోయిన తర్వాత అక్బర్ ఫోర్ట్ కూడా వెళ్ళి చూసుకుందాం ఒకసారి. లోపల చూసుకుంటే హనుమంతుడి విగ్రహం అయితే ఉంది. నించొని కాదు, పడుకొని ఉంది. మన సైడ్ ఇలాంటి స్టైల్ అయితే ఎక్కడా ఉండదు. ఇక్కడ చూసుకుంటే మనకి లోపలికైతే ఒకప్పుడు పంపించేవారంట, కానీ ఇప్పుడు పంపించట్లేదు. ఇటు సైడ్ ఎక్కడైతే ప్రసాదాలు అయితే అమ్మట్లేదు. మనం ప్రసాదాలు ఏమైనా స్వీట్లు ఏమైనా తీసుకొచ్చామంటే వాటిని దేవుడికి అలా అర్పించి వాటిని మీద కొంచెం పువ్వులు అవి వేసి వాటిని మనకు ప్రసాదం కింద తిరిగి ఇచ్చేస్తున్నారు అనమాట. మనకి ఇది బదీమియా హనుమాన్ ఆలయం ఎంట్రన్స్. కొంచెం పక్కకు తిరిగి ఇలా చూసుకుంటే కనబడుతుంది అక్బర్ ఫోర్ట్. పైన మన జెండా ఎగురుతుంది చూడండి అక్బర్ ఫోర్ట్ మీద. మనం చిన్నప్పుడు స్కూల్లో అక్బర్ గురించి చదువుకునే ఉంటాం కదా. ఆ అక్బర్ కట్టించిన కోట ఈ కోట. ఎదురుకుంటే చూసుకుంటే ఎంట్రన్స్ మాట అక్బర్ కోటకి. ఇప్పుడైతే ఎవరిని అలో చేయట్లేదు, హిందూ ముస్లిమ్స్ ఏ గొడవలు జరుగుతాయని చెప్పి లోపలికైతే ఎవరిని అలో చేయట్లేదు. కోట అయితే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది ఎంట్రన్స్. పక్కనే మనకి చెరుకు రసం బళ్ళని, ఆ పక్కనే పానీపూరి బళ్ళని ఏ ఒకటైతే అమ్ముతూనే ఉన్నారు. ఇక్కడ తిందామని వెళ్ళాం కానీ చాలా అంటే చాలా గలీజ్గా ఉంది, అసలు శుభ్రం అయితే లేదు. మనం ఎదుర్కొంటే చూసుకుంటే ఒక మట్టి రోడ్డు కనపడుతుంది కదా, దానికి అక్షయవట్కి వెళ్ళే దారి మాట. దీనికి అక్షయవట్కి సపరేట్ గా ప్లేస్ అయితే లేదు. అక్బర్ కోటలోనే అక్షయవట్ కూడా ఉంది. అలా కొంచెం పక్కకు తిరిగి చూసుకుంటే త్రివేణి సంగమము కనపడుతుందంట. త్రివేణి సంగమం మాట. ముందు అక్షయవట్ చూసుకున్న తర్వాత త్రివేణి సంగమం కూడా చూసుకుందాము. మనకు కనపడుతుంది ఈ గోడలన్నీ అక్బర్ కోటకి సంబంధించిన గోడలు అన్నమాట. ఇది అక్షయవట్కి సంబంధించిన ఫోటోలో ఉంది. ఇక్కడ ఏదో పెట్టారు కొత్తగా. మొత్తం అన్ని అయితే కూల్చేసి ఉన్నాయి. ఇక్కడైతే మనం ఎదుర్కొంటా చూస్తుంది అక్షయవట్కి వెళ్ళే ఎంట్రన్స్ అక్బర్ కోట నుంచి దారి మాట. ఇది మనకు కనపడుతుందంతా అక్బర్ కోటే. అక్బర్ కోట నుంచి మనం లోపలికి వెళ్ళాలి, కానీ అక్బర్ కోటకి మనకి వెళ్ళలేదు, ఓన్లీ అక్షయవట్కే పంపిస్తున్నారు ఈ గొడవల కారణంగా. లేదంటే అక్బర్ కోటను కూడా మనం చూసుకునే వాళ్ళము. మనం ఎక్కడ చూసుకున్నా సరే రెనోవేషన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఎక్కడ చూసినా సరే. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏదో దేవాలయం కడుతున్నట్టున్నారు, వర్క్ అయితే జరుగుతుంది లోపల. మొత్తం కొత్త కొత్త కన్స్ట్రక్షన్స్ అన్ని జరుగుతూ ఉన్నాయి ఉత్తరప్రదేశ్లో అయితే. నేను కాశీలో, అయోధ్యలో మొత్తం అన్ని ప్రదేశాల్లో చూశాను. ఇంకొక టూ ఇయర్స్ తర్వాత మనం ఉత్తరప్రదేశ్లో ఏ దేవాలయంకి వచ్చినా సరే మొత్తం అంతా కొంచెం డెవలప్ అయిపోయి కొంచెం అప్డేటెడ్ వెర్షన్లో ఉంటుంది అనుకుంటున్నాను నేనైతే.
మనకి ఎదురుకుండా కనపడుతున్న చెట్టు అక్షయవట్ మాట. ఈ అక్షయవట్ చెట్టు దీనికి చావు లేదని చెప్తారు. అక్షయవట్ అంటే చావు లేదనే అర్థము. మనకి ఈ చెట్టుతో పురాణాల్లో కూడా చాలా చరిత్ర ఉందని చెప్పుకోవచ్చు. మహాభారతం టైంలోని పాండవులు కొంతకాలం ఈ చెట్టు కింద తపస్సు చేసేవారంట, ఉన్నారంట. అక్కడ చూడండి, ముని అయితే తపస్సు చేసినట్టు ఉంది చెట్టు కిందన. ఈ చెట్టుకి కృష్ణుడితో కూడా సంబంధం ఉందని చెప్తున్నారు. మహాభారతం టైంలోనే ఉన్నదంటే చెట్టు ఎంత పురాతన కాలం చెట్టు, ఎన్ని సంవత్సరాల క్రితందో, ఎన్ని వందల వేల సంవత్సరాల క్రితం చెట్టు. మన భారతదేశం మరియు యునెస్కో కలిపి ప్రపంచ వారసత్వ సంపద కింద దీన్ని గుర్తించారంట ఈ మధ్యనే. చెట్టు చూడండి అయితే ఎంత పెద్దది ఉన్నదో, చాలా అంటే చాలా పెద్ద చెట్టు. ఈ చెట్టు అంటే బనియన్ ట్రీ మాట. ఇది అక్షయవట్. ఈ చెట్టు బనియన్ ట్రీ. చూడండి చెట్టు అయితే ఎంత పెద్దది ఉన్నదో, చాలా పెద్ద చెట్టు. పక్కన ఏదో చిన్న గుడిలా ఉంది. అక్కడైతే మరి ఏం జరుగుతుందో, మొత్తం అందరూ ఆడవాళ్ళు ఉన్నారు, మగవాళ్ళు అయితే ఎవరు లేరు. వచ్చిన వాళ్ళందరూ అక్షయవటం చూసుకుని వెళ్ళిపోతున్నారు. మనకు కనపడుతున్నంత అక్బర్ ఫోర్ట్. మనం ఆ చివరి నుంచి వచ్చాము. చూడండి ఎంత పొడుగుందో, ఆ చివరి నుంచి ఈ చివరి వరకు అంతా అక్బర్ ఫోర్టే. చూడండి ఎంత పొడుగుందో. దాని పక్కనే మన త్రివేణి సంగమం చివరి ఉంది మాట. చూడండి బస్సులు అయితే ఉన్నాయి కదా, ఇవన్నీ త్రివేణి సంగమం దగ్గరకు వచ్చిన బస్సులు. ఒకప్పుడు అంటే త్రివేణి సంగమంలో వాటర్ ఎక్కువ వచ్చాయంటే ఈ పైకంతా వచ్చేసాయంట. చూడండి మొత్తం అన్ని పడవలే త్రివేణి సంగమంలోకి వెళ్ళే వాళ్ళ వ్యక్తి. ఇక్కడ మనకు కనపడుతుంది కదా, ఈ బోట్లలో మనం త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళాలంటే మనిషికి మూడు వందల యాభై రూపాయలు అడుగుతున్నారు వీళ్ళైతే. చాలా అంటే చాలా ఎక్కువ. పక్కన ఉన్న దానికి మూడు వందల యాభై రూపాయలు అడుగుతున్నారు. మనకు దూరంగా కనిపిస్తున్న ప్రదేశం ఉంది కదా, అక్కడ బోట్లు అయి ఉన్నాయి కదా, అదే త్రివేణి సంగమం. మూడు నదులు అక్కడే కలుస్తుంటాయి అన్నమాట. గంగా, యమున, సరస్వతి. గంగా యమున నదులు అయితే మనకు కనపడుతుంటాయి. సరస్వతి నది అయితే మనకు కనిపించదు, భూమిలోంచి వచ్చి అంతర్గతంగా కలుస్తుందని చెప్తారు. ఇటు చూసుకుంటే ఇక్కడ బోట్లు అనేవి ఉన్నాయి కదా, అవన్నీ త్రివేణి సంగమం దగ్గరికి వెళ్ళి వచ్చిన బోట్లు. అటు సైడ్ చూసుకుంటే మనం అటు సైడ్ ఒడ్డున అయితే ఒక గుడి అయితే ఉంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఈ త్రివేణి సంగమంలో కుంభమేళా జరుగుతూ ఉంటది. ఈ కుంభమేళాకి ప్రపంచ నలుమూలల నుంచి లక్షలాది మంది భక్తులు వస్తారు. చాలా మంది అంటే చాలా మంది వస్తారు. ఇక్కడ వచ్చి గంగలో స్నానం చేస్తూ ఉంటారు వచ్చిన వాళ్ళందరూ. ఇలా గంగలో స్నానం చేసి వాళ్ళ కార్యక్రమాలన్నీ పూర్తి చేయడం వల్ల వాళ్ళకి పుణ్యం వస్తదని చెప్పి జనం నమ్ముతూ ఉంటారు. అంతేకాకుండా మా వాళ్ళ టైంలో కూడా చాలా మంది జనం వస్తూ ఉంటారు ఈ ప్రదేశానికి. మన పురాణాల్లో కూడా ఈ త్రివేణి సంగమంకి చాలా అయితే చాలా చరిత్ర ఉంది. కృష్ణుడు సంబంధించిన దాంట్లో స్కంద పురాణం, మహాభారతం ఇలాంటి వాటిలో కూడా మన త్రివేణి సంగమం గురించి ప్రస్తావించబడింది అని చెప్తుంటారు.
ఇది ఫ్రెండ్స్ మనం ప్రయాగ్రాజ్లో ముఖ్యంగా చూడవలసిన ప్రదేశంలో ఆలపిదేవి శక్తిపీఠము. లాస్ట్ వీడియోలో అయితే చూసే ఉంటారు మీరు. ఇది అక్బర్ ఫోర్ట్. అక్బర్ ఫోర్ట్లోకి అయితే మనకి ఎంట్రన్స్ లేదు. అక్షయవట్, త్రివేణి సంగమము. త్రివేణి సంగమం అయితే తప్పకుండా చూడాలి, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. లాస్ట్ బడమియా హనుమాన్ టెంపుల్, ఇదైతే నేను చూడాలని నాకు తెలియదు, ఇక్కడికి వచ్చిందా తెలిసింది. ఇక్కడైతే హనుమంతుడి విగ్రహం స్టైల్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. కన్ఫామ్గా చూడాల్సిన ప్రదేశం ఇది ఒకటి. ఇది మాట ఈరోజు మన వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.